హలో అండి, Ponds bright beauty vitamin C plus E plus A serum complex గురించి తెలుసుకోబోతున్నాం. ఈ సీరం అమెజాన్లో 196 మెంబర్స్ కొని 4.5 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 700 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో అయితే చాలా తక్కువ ఆర్డర్స్ ఉన్నాయండి. కేవలం 5 మెంబర్స్ కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా అయితే 19 మంది మాత్రమే కొనున్నారు. అమెజాన్లో 14 ml 185 rupees అయితే ఫ్లిప్కార్ట్లో 14 ml 358 రూపీస్తో ఉంది. కాబట్టి రేట్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తుంది, అందుకని అక్కడ ఆర్డర్స్ తక్కువగా ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సీరమ్స్లో ఇది 121వ స్థానంలో ఉంది.
ఈ ప్రోడక్ట్ కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి సూట్ అవుతుంది. క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. నాన్ స్టిక్కీ లైట్ వెయిట్ ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే విటమిన్ సి ఉంది. ఇది మన స్కిన్ రంగు తగ్గడానికి కారణమయ్యే మెలనిన్ ఫార్మేషన్ని రెడ్యూస్ చేస్తుంది. డార్క్ స్పాట్స్ని, యాక్నీ మార్క్స్ని, బ్లెమిషెస్ని, పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేస్తుంది. తర్వాత ఇంగ్రీడియంట్ విటమిన్ ఏ మన స్కిన్ అవుటర్ లేయర్ డెడ్ అయి ఉన్న, డల్గా ఉన్న రిమూవ్ చేసి ఒక కొత్త స్కిన్తో రీప్లెనిష్ చేస్తుంది. తర్వాత విటమిన్ ఈ సన్ డ్యామేజ్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలా power of 3 in 1 12% vitamin C plus E plus A complex serum మనకి ఒక క్లియరర్ బ్రైటన్ స్కిన్ ఇస్తుంది. ఈ సీరంని కొంతమంది ఫీమేల్స్కి అప్లై చేసి స్టడీ చేశారు. 97% క్లియరర్ స్కిన్ వచ్చినట్లు, 99% బ్లెమిషెస్ రెడ్యూస్ అయినట్లు, బ్రైటన్ స్కిన్ వచ్చినట్లుగా ఫీల్ అయ్యారు. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star rating 72%, 4 star 16%, 1 star 5%, 2 star 3%గా ఉంది. నెగిటివ్ రివ్యూస్ అయితే ఓన్లీ 3 మెంబర్స్ మాత్రమే రాసున్నారండి. ఒకరు ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్పారు, 2 fake product, 3 not for sensitive skin అని చెప్పున్నారు. పాజిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే హైలీ ఎఫెక్టివ్ అని చాలామంది రాశారండి. స్కిన్ని బూస్ట్ చేసిందని, రీవిటలైజ్ చేసిందని, సూతన్ చేసిందని, డల్నెస్ని రెడ్యూస్ చేసి స్మూత్ అండ్ రేడియంట్ స్కిన్ ఇచ్చిందని, నోటీసబుల్ చేంజెస్ చూసామని చెప్పి ఇలా చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి దీనికి. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.